తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది. అదే సమయంలో మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యన గురుగులు కూడా విత్తిపోయాడు. గోధుమల మధ్య గురుగులు కూడా విత్తిపోయాడు. ఈ రెండు కూడా ప్రియులారా మొలిసినప్పుడు ఎవరెవరు కనపడుతున్నారట? గోధుమలతో పాటు గురుగులు కూడా కనపడతా ఉన్నాయి. గోధుమలతో పాటు గురుగులు కూడా కనపడుతున్నాయి. సాధారణంగా ప్రియులారా మనందరికీ తెలుసు, మనం కలుపు తీస్తాం. మనం కలుపు తీయటం అంటే వ్యవసాయదారులు అందరికీ తెలుసు కలుపు తీయటం అని. అలాగే వాళ్ళ ఆయన శిష్యులు ఏమన్నారంటే, అయ్యా దీంట్లో గురుగులు కనపడతా ఉన్నాయి కదా, కాబట్టి ఆ గురుగులు తీసేద్దామన్నారు. అప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడంటే, నువ్వు గురుగులు తీసేసే క్రమంలో గోధుమ చెట్లు కూడా పిగిలిపోతాయి. కాబట్టి లేదు లేదు, ఈ గోధుమలతో పాటు ఈ యొక్క గునుగు గింజలను కూడా మీరు మొలవనీయండి, ఈ రెండు మొలవనీయండి. అయితే ఈ రెండిటికి తీర్పు తీర్చేటువంటి ఒక సమయం అనేది ఒకటి వస్తుంది. ఈ రెండిటికి తీర్పు తీర్చేటువంటి సమయం వస్తుంది. అప్పటి వరకు మనం వేచి చూడాలి, నిరీక్షించాలి తప్ప నువ్వు తొందరపడి ఈ గురుగుల్ని పీకి నువ్వు వాటిని ప్రియులారా పక్కన పడేయటం ఎంత మాత్రం కూడా సమంజసము కాదు అని ప్రియులారా అక్కడ దేవుడు ప్రియులారా అక్కడ ఆ యొక్క శిష్యులను వారించటం, గద్దించటం మనం ఈ లేఖన భాగాల్లో మనం చూస్తాం. ఇరవై తొమ్మిదో వచనం, అందుకతడు వద్దు, గురుగులను పెరుగుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను మీరు పెల్లగిస్తారేమో. చెడ్డవాటిని తీసివేసేసే క్రమంలో కొన్నిసార్లు ప్రియులారా మంచి మొక్కలు కూడా పెల్లగించబడినప్పుడు చాలా అపారమైనటువంటి నష్టం కలుగుతుంది. కాబట్టి మీరు అలా చేయకూడదని ప్రియులారా దేవుడు ప్రియులారా వారిని నివారించటం ఈ లేఖన భాగంలో మనం అందరం కూడా చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఒకవేళ గోధుమలు కూడా పెల్లగిస్తురేమో, కోత కాలము వరకు రెంటిని కలిసి ఎదగనీయండి. కోత కాలం వరకు కూడా ఈ గోధుమ చేలో ఏముండాలనుకుంటున్నాడు? గురుగులు ఉండాలి. ఆ తర్వాత గోధుమలు కూడా మీరు ఎదగనీయండి. కోత కాలమందు గురుగులను మందగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి పక్కన పెట్టండి.
గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోత గాండ్రతో చెప్పుదుననెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి మార్గ మధ్యలో ప్రియులారా ఈ యొక్క ఆ యొక్క గురుగులను పీకివేయటానికి కానీ, పెరికివేయటానికి కానీ, తీసివేయటానికి కానీ దేవుడు అస్సలు అంగీకరించటం లేదు. అందుకే మీరు చూడండి, సంఘములో భక్తులు ఉంటారు, భక్తిహీనులు ఉంటారు, ప్రార్థనా పరులు ఉంటారు, ప్రార్థన లేని వాళ్ళు ఉంటారు. ప్రియులారా, ఉపవాసం చేసేవాళ్ళు ఉంటారు, ఉపవాసం చెయ్యని వాళ్ళు ఉంటారు. ప్రియులారా, అచ్చం సంఘంలో ప్రియులారా పరిశుద్ధంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, సంఘంలో ఉండి అపవిత్రంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. సంఘంలో ప్రియులారా మీరు చూడండి, ప్రేమించే వాళ్ళు ఉంటారు, ద్వేషించే వాళ్ళు ఉంటారు. సంఘంలో చచ్చిన అబద్ధమాడని వాళ్ళు ఉంటారు. ప్రియులారా, అబద్ధం ఆట ఎంత అబద్ధం ఆడటానికి కూడా వాళ్ళకి ఇంత భయం బెరుకు అనేది లేని వాళ్ళు ఉంటారు. అంటే సంఘం ప్రియులారా ఎలా ఉందటంటే రెండు కలిసే ఉంటున్నాయి, రెండు కలిసే ఉంటున్నాయి. సంఘంలో ఎవరుంటారట? భక్తిహీనులు ఉంటారు, భక్తులు కూడా ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఎవరిని కూడా మనం వేరు చేయొద్దు అంటున్నాడు. ఇప్పుడు మనం ఎవరిని వేరు చేయొద్దు. వేరు చేసే సమయం ఒకటి ఉంది. అంతవరకు కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఈ ఇరువురిని కూడా కలిసి ఎదగనీయమంటున్నాడు. ఈ ఇరువురిని కూడా కలిసి మీరు ఎదగనీయండి. ఎదిగిన తర్వాత ప్రియులారా, వీళ్లకు సేవ అంతా చేయబడిన తర్వాత, పరిచర్య అంతా కూడా చేయబడిన తర్వాత జరిగేటువంటి పరిణామం ఏంటంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, కోత కాలము వరకు రెంటిని కలిసి ఎదగనీయండి. కొన్ని సందర్భాలలో సంఘాల్లో ప్రియులారా భక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు, విశ్వాసం లేని వాళ్ళు ఉంటారు, ప్రార్థన చెయ్యని వాళ్ళు ఉంటారు, ఆరాధన చెయ్యని వాళ్ళు ఉంటారు. ప్రియులారా, వ్యభిచార మనస్సు కలిగిన వాళ్ళు ఉంటారు, దొంగ స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు, ఇతరుల మీద చాడీలు చెప్పే వాళ్ళు ఉంటారు, అసూయ పరులు ఉంటారు, ప్రియుల సహించలేని వాళ్ళు ఉంటారు. అదే సమయంలో ప్రియులారా నీతిమంతులు ఉంటారు, భక్తులు ఉంటారు, ప్రార్థనా పరులు ఉంటారు, భయభక్తులు కలిగిన వాళ్ళు ఉంటారు, వాక్యానుసారంగా జీవించే వాళ్ళు ఉంటారు. Praise the Lord, హల్లెలూయా. అంటే సంఘము అనేది ఎలా ఉంటుంది అని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఇరువురు కూడా దేవుని సంఘంలో ఉండటానికి దేవుడు అనుమతించటం మనం ఇక్కడ గమనిస్తున్నాం. సంఘంలో ఎవరుంటారట? అందరికీ చోటు ఉంది ఇక్కడ. అయితే ముందే ఎవరిని కూడా మనము ప్రియులారా తృణీకరించకూడదు, తృణీకరించకూడదు. ఏమో ఈ సుదీర్ఘమైనటువంటి ఈ సేవా పరిచర్యలో ప్రియులారా ఒకవేళ వాళ్ళు మారు మనసు పొందుతారేమో, వాళ్ళు ఏ వాక్యం ద్వారా అయినా పశ్చాత్తాపపడి ప్రియులారా మారు మనస్సు పొంది వాళ్ళు నీతిమంతులు అవుతారేమో. కాబట్టి మీరు తొందరపడి గురు ఇవి గురుగులని దేనిని కూడా మీరు తీసివేయకూడదు. అలా దేవుడు ప్రియులారా అంగీకరించకపోవటం అనే సత్యాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. Praise the Lord, hallelujah.